ఈరోజు పెనమలూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వారు రాహుల్ గాంధీ గారి సిద్ధాంతాలకు అనుగుణంగా, అలాగే ఈరోజు యువతకి పెద్దపీట వేస్తున్నారు. దానికి అనుగుణంగా నాకు కాంగ్రెస్ పార్టీ తరఫున బీఫామ్ లభించడం జరిగింది. ఈరోజు పెనమలూరు నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ యువత కానీ నాకు మద్దతుగా తరలిరావడం చాలా హర్షించదగ్గ విషయం. ఈ ప్రభంజనాన్ని చూస్తుంటే నా గెలుపు గెలుపు నల్లేరు మరద నడకలాగా అనిపిస్తుంది. అలాగే రానున్న రోజుల్లో కూడా ప్రతి గ్రామంలోనూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, ముఖ్యంగా యువతను పేరు పేరున వెళ్ళి కలవటం, అలాగే వారి నుంచి సహాయ సహకారాలు తీసుకోవడం జరుగుతుంది. రానున్న రోజుల్లో కష్టపడి తిరిగి ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీ గెలుపుకి కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ, రెండు వేల పద్నాలుగులో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడానికి మేమందరం కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. అలాగే ఈరోజు నా నామినేషన్ పర్వానికి తరలి వచ్చిన ప్రజానీకానికి కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ, పెద్దలకు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్తే నమస్తే. ప్రతి ఓటర్ను వ్యక్తిగతంగా పరి కలిసి నా యొక్క అభ్యర్థనను వాళ్ళకి తెలియజేసి నేను అఖండ విజయంతో గెలుస్తానని చెప్పని, అలాగే గెలిపించవలసిందిగా మీ ద్వారా ఈ పెనమలూరు నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అలా తీయండి. Right, okay.
లోకి నేను ఒక విద్యావేత్తగా ప్రపంచం తిరిగి ఎన్నో దేశాల అభివృద్ధి చూసిన నైపుణ్యుడిగా ప్రజలు గుర్తించి రాబోయే కాలంలో తప్పకుండా పెనమలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలగా అభివృద్ధి చేయగలిగే నాలెడ్జ్ ఉందని చెప్పేసి తప్పకుండా ప్రజలందరూ నమ్ముతున్నారు. కనుక ప్రజలు ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని జగన్ మంచి నమ్మకం ఉంది కనుక ప్రజల నుంచి మంచి ఆదరణ మాకు లభిస్తుంది.